అక్క నువ్వు ఏ మెడిసిన్ యూస్ చేసావు, PCOD ఉంటే మిల్క్ తాగొచ్చు అని స్టమక్ సంబంధించి. హాయ్ హలో నమస్తే, welcome back to my channel. Nenu mee Satya. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. అందరూ కూడా నీ PCOD journey మాతో షేర్ చేసుకో అక్క అని కామెంట్స్లో పెడుతున్నారు. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాను, ఎందుకంటే నేను PCODతో చాలా సఫర్ అయ్యాను కదా, నాలాగే సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నా PCOD journey మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుద్ది అనేసి నేనైతే అప్పుడు అనుకున్నాను. సో రీసెంట్ డేస్లోనే నేను షార్ట్ వీడియోస్లో PCOD series start చేశాను. సో దానికైతే మంచి రీచ్ వచ్చింది, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేనైతే ఈ వీడియో ద్వారా అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే అది అంత రీచ్ అయ్యి అంత సక్సెస్ వస్తుంది అని అనుకోలేదు. దానికైతే చాలా చాలా కామెంట్స్ వస్తున్నాయి. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ప్రజెంట్ డేస్లో 100లో 80% లేడీస్ ఈ PCODతోనే సఫర్ అవుతున్నారు. మెయిన్గా ఈ PCOD అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది. అలాగే మనం తీసుకునే ఫుడ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇంకెవ్వరు ఏమన్నా పట్టించుకోకూడదు. మమ్మల్ని కూడా చాలామంది అనేవారు. ఇప్పుడు ఈ రోజుల్లో బాగా కామన్ అయిపోయింది, పెళ్ళైన వెంటనే ఏం లేదా ఏం లేదా ఏ విశేషం లేదా అని అడుగుతూనే ఉంటారు. వాళ్ళ మాటలకి మనం ఇంకా లో అయిపోతుంటాం అనమాట. సో అలా ఏం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకి తెలియవు కదా. సో పుసుకున అడిగేస్తుంటారనమాట. సో అలాంటప్పుడు మనం ఏం ఫీల్ అవ్వద్దు. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ నాకు PCOD ఎప్పుడు ఎలా ఎంటర్ అయింది అంటే, నేను ఆఫ్టర్ డిగ్రీ ఇంకా బొబ్బిలి సత్యసాయి కాలేజీలో చేసేదాన్ని అని షార్ట్ వీడియోలో చెప్పేశాను. సో అప్పుడు నేను ఎక్కువ జంక్ ఫుడ్స్ తినేసేదాన్ని, ప్రాపర్గా డైట్ టైం టు టైం తినేదాన్ని కాదనమాట. సో నాకు అప్పుడు ఒక 4-5 మంత్స్ సడన్గా డేట్స్ ఆగిపోయి, సో నేనైతే చాలా లైట్ తీసుకున్నాను. 1 మంత్ కాకపోతే 1 మంత్, అదే నెక్స్ట్ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ అయినా వస్తుందిలే అని చెప్పి డిలే చేసేసాను అనమాట. ఇంకా అన్ని మంత్స్ 5 మంత్స్ అంటే మనకు కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. సో నేను మా దగ్గరలో ఉన్న గైనిక్ని అయితే కన్సల్ట్ చేశాను. హాస్పిటల్కి వెళ్ళగానే మేడం గారేమో స్కాన్ చేసుకోవాలమ్మా అని చెప్పారు. సో స్కాన్ అనగానే నాకు చాలా భయం వేసింది. సో స్కాన్ రిపోర్ట్ రాగానే ఇంకా నీకు గర్భసంచిలో వాటర్ బబుల్స్ ఉన్నాయి, ఇంకా తక్కువ స్టేజ్లోనే ఉన్నాయి, నువ్వు మెడిసిన్ వాడితే క్యూర్ అయిపోతుంది, ఏం పర్వాలేదమ్మా అని చెప్పారు. సో మేడం దగ్గర అయితే మెడిసిన్ అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ ఒక 1 మంత్కి మెడిసిన్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి PCOD symptoms. నాకైతే ఫేస్ మీద ఎక్కువ పింపుల్స్ వచ్చేసేవి. నెక్స్ట్ వెయిట్ బాగా ఎక్కువ గెయిన్ అయిపోయాను, చాలా బద్ధకంగా చాలా నీరసంగా ఉండేది, ఇంకా అలా పడుకునే ఉండాలనిపించేది అనమాట.
సో ఇవైతే కొన్ని సిమ్టమ్సే, ఇంకా చాలా ఉంటాయి. నేను ఫేస్ చేసిన సిమ్టమ్స్ అనమాట ఇవి. ఇంకా డైట్ విషయానికి వస్తే నేనైతే ఫుల్గా జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసేసాను. అలాగే నాన్ వెజ్ కూడా ఫుల్గా అవాయిడ్ చేసేసాను. మనం వెజ్జెస్ ఎక్కువ తినాలి, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి. నాకు PCOD enter అయ్యేటప్పటికి నా వెయిట్ వచ్చేసి 55 ఉండేది. ఇంకా PCOD అంతా తగ్గి పీరియడ్స్ రెగ్యులర్ అయిన తర్వాత నా వెయిట్ 48కి వచ్చింది. సో 48 kgs ఉండేటప్పుడు నేనైతే కన్సీవ్ అయ్యాను. ఇవన్నీ పాటిస్తూ మనం స్టమక్ సంబంధించిన ఎక్సర్సైజెస్ కూడా చేస్తూ ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల చేస్తే ఇంకా మంచిది. ఇంక ఇవన్నీ చేస్తూ మనకి రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నా సరే మనం కన్సీవ్ అవ్వట్లేదు అంటే ఒకసారి మన లైఫ్ పార్ట్నర్ని కూడా చెక్ చేసుకోమనాలి. ఎందుకంటే ఒక్కోసారి ఇష్యూస్ వాళ్ళలో కూడా ఉంటే కన్సీవ్ అవ్వమన్నమాట. సో వాళ్ళని కూడా ఒకసారి చెక్ చేయించాలి. ఇంకో కామెంట్ ఏంటి అంటే, అక్క హాస్పిటల్ నేమ్ చెప్పండి, ఇంకా మెడిసిన్ నేమ్ చెప్పండి అంటున్నారు. ఇంకా హాస్పిటల్ అంటే చాలా దూరం, నేను వెళ్ళిన దగ్గరికే మీరు అందరూ వెళ్ళని అవసరం లేదు. ఎందుకంటే మన అందరికీ ఇప్పుడు గైనిక్లు చాలా అందుబాటులో ఉంటున్నారు. మనకు దగ్గరలో ఉండే గైనిక్ని మనం కన్సల్ట్ చేస్తే చాలా మంచిది. వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి PCOD ఏ స్టేజ్లో ఉంది, మనకి ఏ మెడిసిన్ ఇస్తే మనకి క్యూర్ అవుతుంది అనేది వాళ్ళు చెప్తారు. ఇంకా నేను చూపించుకున్న హాస్పిటల్ నేమ్ ఏంటంటే ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, విజయమ్మ మెటర్నిటీ హాస్పిటల్ అని. సో మాకు దగ్గరలో ఆ హాస్పిటల్ ఉంది, ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. మా వదినకి తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో పనిచేస్తే నేను అక్కడికి వెళ్ళి చూపించుకున్నాను. ఆమె పేరు విజయమ్మ, విజయమ్మ మెటర్నిటీ హాస్పిటల్. సో మీరైతే ఒకవేళ అక్కడికి దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా కన్సీవ్ అవ్వకుండా ఇలా PCODతో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా ఆమెని వెళ్ళి కన్సల్ట్ చేయండి. ఆమె బాగా చూస్తుంది. మనకి వీలైనంత తొందరగా PCOD అనేది తగ్గిపోతుంది. PCOD తగ్గాలంటే ప్రాపర్ డైట్ ఉండాలి, అలాగే ఎక్సర్సైజెస్ ఉండాలి, ఇంకా మనం చాలా పాజిటివిటీతో ఉండాలి. నాకు PCOD తగ్గిపోతుంది, నేను ఖచ్చితంగా కన్సీవ్ అవుతాను అనే పాజిటివ్నెస్ మనలో ఉంటే మనం ఆటోమేటిక్గా కన్సీవ్ అనేది అవుతాము అని నా ఫీల్. కామెంట్ ఏంటి అంటే, అక్క నువ్వు ఎన్నిసార్లు చెక్ చేసుకున్నావు, అలాగే ఎన్ని మంత్స్ తర్వాత చెక్ చేసుకున్నావు అని ఒక ఆమె పెట్టారు. సో నేను ఎన్నిసార్లు అంటే కన్సీవ్ అయ్యేటప్పుడు చేసుకోకుండా కన్సీవ్ అవ్వకముందు, అంటే మాకు పెళ్ళైన కొత్తలో, ఎందుకంటే అప్పుడు అందరు ఎక్కువ మంది అడుగుతుండేవారు అనమాట, ఏం విశేషం లేదా, ఏం విశేషం లేదా అని. సో 1 మంత్ అవ్వకపోయేసరికి మనకి హోప్స్ అనేవి ఉంటాయి కదా. సో అప్పుడైతే ఎక్కువ చెక్ ఒక 1-2 మంత్స్కి గ్యాప్ వచ్చేసినా సరే చెక్ చేసేసుకునేదాన్ని. ఇంకా నెగిటివ్ వచ్చేది. నెగిటివ్ వస్తే మనం ఆటోమేటిక్గా చాలా ఫీల్ అవుతాం కదా. సో నేను ఈ PCOD ఉందనే అపోహలోనే ఉండిపోయాను. సో నేను కన్సీవ్ అయ్యే టైంకి మాత్రం నేను 4 మంత్స్ వరకు అస్సలు ఎప్పుడు కూడా టెస్ట్ అనేదే చేసుకోలేదు. ఆ 4 మంత్స్ తర్వాత నాకు సిమ్టమ్స్ అనేవి అన్నీ కనిపిస్తున్నాయి. ఈ సిమ్టమ్స్ కనిపించినా సరే నేను ఏదో భ్రమలో ఉండిపోయాను అంతే. ఏదో హెల్త్ ఇష్యూ నాకు వచ్చేసిందేమో, నేను కన్సీవ్ అవ్వలేదేమో అని అనుకునేదాన్ని. ఇంకా చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ నీకు చెప్తే చేసుకోవే ఎందుకంటే మంచిది అని చెప్పింది.
ఇంకొక కామెంట్ ఏంటంటే, అక్క నువ్వు ఏ మెడిసిన్ యూస్ చేసావు అని కామెంట్ చేశారు. పర్టికులర్గా మనం ఈ మెడిసిన్ యూస్ చేస్తేనే మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది, ఈ మెడిసిన్ యూస్ చేస్తేనే మనకి ఈ PCOD అనేది తగ్గుతుంది అని ఏమీ చెప్పలేము. మనకి దగ్గరలో ఉండే గైనిక్ని కన్సల్ట్ చేస్తే మనకి PCOD అనేది ఏ స్టేజ్లో ఉంది అని వాళ్ళు చెక్ చేసి మనకి మెడిసిన్ అనేది ఇస్తారు. ఆ మెడిసిన్ యూస్ చేస్తే మనకి PCOD అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కామెంట్ ఏంటంటే, అక్క PCOD ఉంటే మిల్క్ తాగొచ్చు అని కామెంట్ చేశారు. సో PCODకి అలాగే మిల్క్ తాగడానికి సంబంధమే లేదు. పాలు అయితే తాగొచ్చు, కాకపోతే ప్యాకెట్ పాలు అవాయిడ్ చేసి మనకి న్యాచురల్గా దొరికే ఆవు పాలు తాగితే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ప్యాకెట్ పాలలో కూడా చాలా కల్తీ వచ్చేసింది కదా. సో అవి అవాయిడ్ చేసి మనం ఆవు పాలు తాగితే హెల్త్కి మంచిది.